ఓటు ఒక వజ్రాయుధమని, పదునైన ఓటు హక్కును వినియోగించుకోవాలని తహసీల్దార్ రవీందర్ రావు అన్నారు. నిజామాబాద్ జిల్లా సిరికొండ ఓటరు దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. సందర్భంగా తహసీల్దార్ రవీందర్ రావు మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు ఓటు యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తూ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల విద్యార్థులతో ర్యాలీ మానవహారంగా ఏర్పడి విద్యార్థులతో కలిసి ప్రతిజ్ఞ చేయించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ రవీందర్ రావు, ఎంపీడీఓ మనోహర్ రెడ్డి, జిల్లా పరిషత్ ప్రధానోపాధ్యాయులు సతీష్ గౌడ్, అధికారులు పాల్గొన్నారు. Triple R news reporter M Prakash, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల ప్రభావాన్ని నిలబెడతామని మతం, జాతి, కులం.
నేడు జనవరి ఇరవై ఐదవ తేదీ జాతీయ ఓటర్స్ దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము గత కొన్ని సంవత్సరంల నుండి. ఈ యొక్క దినం యొక్క ప్రాముఖ్యత ఓటు యొక్క విలువను ప్రజలలో దాని గురించి తెలియపరచాలన్న ఉద్దేశంతోనే భారత ఎన్నికల సంఘం నుండి వచ్చినటువంటి ఆదేశాలు మరియు మన జిల్లా కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాల ప్రకారము ఈ యొక్క విషయాలను మన మండల కేంద్రంలో ఈ యొక్క ర్యాలీని నిర్వర్తించి ప్రజలలో కూడా ఓటు యొక్క విలువను తెలియపరచడానికి కోసము అవగాహన కలిగించడానికి కొరకై ర్యాలీగా వచ్చి మన తెలంగాణ చౌరస్తా వద్ద సిరికొండ మండలంలో మేము ప్రతిజ్ఞ చేయడం జరిగింది. కాబట్టి సిరికొండ ప్రజలందరి దృష్టిలో ఓటు యొక్క విలువను తెలుసుకుంటారని కోరుచున్నాం.